గారెలే తినాలి, ఇంటే భారతం వినాలి అంటారు కదా. ఈ మంచూరియా ఎలా ఉందంటే తీయ తీయ ఉంది. అందుకని మంచూరియాలో మటన్ సూప్ వేసుకొని తింటున్నా. ఇగో
వేరే టేస్ట్.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగో ఎట్లా ఉంది అంటే గ్రేవీస్ ఎక్కువ వేసినట్టున్నారు ఇందులో, ఇవి తీయ తీయ వస్తున్నాయి. అందుకే ఇంటి ఫుడ్ తినాలని అనుకున్న ఏది పడితే అది తెచ్చుకొని తినడం వలన ఆరోగ్యం పాడవుతుంది, డబ్బులు వేస్ట్ కూడా కదా. అందుకనే ఎప్పుడు పడితే అప్పుడు తినాలనుకోదు, తినబుద్ధి అయితే తెచ్చుకోకూడదు. అది నాకు తెలిసిన పాయింట్ ఇంతే.
ఇప్పుడు వచ్చింది.
మీరేమనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగాలేనప్పుడు తినడమని అనుకుంటున్నారా? వట్టిగా రాలేదు కదా పడేయొద్దని తింటున్నా. చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. అయ్యో
సూపు.
ఏ
అట్టి ఇంత సూప్.